ఒరే అబ్బాయిలు, ఇది మీకోసమే. అతడు ప్రేమించాడు, ఆవిడ కూడా ప్రేమించింది. అతడు ఇంకా ప్రేమించాడు, ఆవిడ ఇంకా ప్రేమించింది. ఇలా ఇద్దరు ప్రేమించుకుంటూ ప్రేమించుకుంటూ ఉండగా ఆవిడకెందుకో పోయింది నమ్మకం. ఆవిడ వేరే వాడిని చూసుకుంది. ఈ బాధ తట్టుకోలేక వీడు మందుకు బానిసై ఉద్యోగం మానేసి రోడ్డున పడ్డాడు. ఆవిడ మాత్రం వేరే వాడిని పెళ్లి చేసుకొని ప్రెగ్నెంట్ అయ్యి పొల్లకాయలు, మామిడి పళ్ళు, చింతకాయలు తింటూ ఉంది. ఇది కాబట్టి అబ్బాయిలు మీకే చెప్తున్నా, తాగుడుకు బానిసవ్వద్దు. తాగి నిద్రపోండి వారానికి ఒక్కసారి. మళ్ళీ లేచి ఫ్రెష్గా పనులు చేసుకోండి, డబ్బు సంపాదించుకోండి, కష్టపడి పని చేయండి. మన అమ్మలు ఆ ఒక్కరి కోసమే మనల్ని కనలేదు. జస్ట్ జస్ట్ థింక్ వన్స్. మన మన అమ్మ నాన్న ఆ గేదె కోసం మనల్ని కనలేదు. ప్రపంచం చాలా పెద్దది, వేరే వాళ్ళని వెతుక్కో, మందుకు బానిస అవ్వద్దు. నాకు ఆ అమ్మాయే కావాలి అంటే నాకు నువ్వు వద్దు అని చెప్తారు వాళ్ళు. నువ్వు ఇలా మందు తాగుతూ రోడ్ల మీద తాగి దొర్లి నీకున్న పేరు ప్రతిష్టలన్నీ మంట కలిపేస్తుంటే హాయిగా అక్కడ లలలలలల అయ్యి అని పిల్లల్ని కానీ పెంచి పోషించి స్కూల్కి పంపిస్తూ ఉంటుంది. అంతే, వాళ్ళు హ్యాపీగా ఉంటారు, నువ్వు హ్యాపీనెస్ కోల్పోతావు. That's all.